హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో వీడియో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీగా త్వరగా చేసుకునేది మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు like, share, subscribe please friends. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకుందాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం హీట్ ఎక్కాక నేను ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలని, పచ్చిమిర్చి, కరివేపాకుని బాయిల్ అయిన ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేయాలన్నమాట. చూడండి, సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఎప్పుడైనా ఆకలి బాగా వేసినప్పుడు ఈజీగా అయిపోయే కర్రీ ఏంటంటే మజ్జిగ చారు. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. అందులో చిటికెడు పసుపు, తాలింపు గింజలు అండ్ 2 ఎండు మిరపకాయలు వేసుకోండి. పసుపు వాసన పోయేదాకా మనం వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొందరు ఏంటంటే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేస్తారు, కొందరు ఏంటంటే కచ్చా పచ్చగా చేస్తారు. నేనైతే బాగా వేయిస్తాను, ఎందుకంటే అలాగే బాగుండిద్ది. కచ్చపచ్చగా అంటే అది మామూలుగా కర్డ్ రైస్ చేస్తాం కదా, దానికైతే బాగుండిద్ది. దీనికైతే ఇలాగే ఉండాలి. చారుగా చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇలాగే చేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీ, త్వరగా అయిపోయిద్ది. 2 సెకండ్స్లో చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చేసిన కామెంట్స్ రూపంలో చెప్పండి ఎలా ఉందో. చూడండి, విఎన్ఆర్ కార్డ్ మేము అనేది ఇక్కడే మేము కర్డ్ తీసుకుంటాము, పెరుగు. ఎందుకు అంటే వీళ్ళు చాలా బాగా చేస్తారు, తెలిసిన వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. నైట్ అంతా స్టోర్ చేసేసి మార్నింగ్ కల్లా మాకు కావాలంటే ఇచ్చేస్తారు, అప్పటికప్పుడు చేస్తారు మాకు, అంటే తెలిసిన వాళ్ళే బాగా. సో మేము ఇక్కడే యూస్ చేస్తాం పెరుగు అనేది. బాబుకు మాత్రం ఇది పెట్టము, ఎందుకంటే బాబుకి న్యాచురల్గా ఇంట్లోనే మేము చేస్తాము, మేము మాత్రం ఇదే తింటాం. చూడండి మజ్జిగ చారు ఎలా అయిందో, ఎంత బాగుందో. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్.